Prakash Anna official YouTube channel. ఈరోజు మనం PROFIT AND LOSS లాభ నష్టాలు చాప్టర్లో PART-2 చెప్పుకుందాం. పార్ట్ 1 అయిపోయింది. పార్ట్ 2లో అంటే 6th problem చెప్పుకుందాం. చూడండి, ఒక వ్యాపారి ఒక వస్తువును 2400 రూపాయలకు అమ్మగా, అంటే అమ్మిన వేల ఇచ్చాడు, అమ్మగా 600 రూపాయలు నష్టం వచ్చినది. అయినా నష్ట శాతము ఎంత? చూడండి, ఇక్కడ అమ్మిన వెల ఇచ్చాడు. అమ్మిన వెల అంటే సెల్లింగ్ ప్రైస్. అమ్మిన వెల ఎంత అన్నాడు? 2400. 2400 రూపాయలకి అమ్మితే అతనికి నష్టం వచ్చింది. నష్టము లాస్ ఎంత వచ్చింది? 600 రూపాయలు లాస్ వచ్చింది. అయితే కొన్న వెల ఎంత? కొన్న వెల is equal, చూడండి జాగ్రత్తగా, కొన్న వెల is equal to అమ్మిన వెల ప్లస్ నష్టము. ఆ రెండు కలిపితే మనకి కొన్న వెల వచ్చింది. అమ్మిన వెల ఎంత? 2400 plus 600, that is equal to 3000 రూపాయలు. ఓకే, 3000 రూపాయలు కొని 2400 రూపాయలకు అమ్మితే 600 నష్టం వచ్చింది. ఇప్పుడు ఏమడిగాడు? నష్ట శాతము ఫార్ములా. ప్రాసెస్ చూడండి అందరికి ఎట్లా అర్థమవుతుంది. నష్ట శాతము is equal to నష్టము బై కొన్న వెల, కొన్న వెలే ఉంటుంది ఇక్కడ, ఇంటూ 100. ఓకే, నష్టం ఎంత? నష్టము 600. 600 డివైడెడ్ బై కొన్న వెల అంటే 3000 ఇంటూ 100. సో ఇక్కడ 3 జీరోస్ ఉన్నాయి, ఇక్కడ 2 3 జీరోస్ క్యాన్సిల్ అయ్యింది. మూడో ఎక్కువ చూడండి, ఇక్కడ 3 2 6 0. కాబట్టి 20% నష్ట శాతము is equal to 20%. Okay, next 7th problem చూడండి. నెక్స్ట్ చూడండి, ఒక వ్యాపారి ఒక వస్తువుని 60,000 రూపాయలకు కొని అమ్మగా 20% లాభం వచ్చినది. అయినా అమ్మిన వెల ఎంత? ఓకే, చూడండి, ఇక్కడ మనకి కొన్న వెల ఎప్పుడు కూడాను, కొన్న వెల కాస్ట్ ప్రైస్ ఎప్పుడు కూడాను 100%లో ఉంటుంది. షార్ట్కట్ మెథడ్ చేసేద్దాం. ఇంకా అమ్మితే ఎంత లాభం వచ్చింది అన్నాడు మనకి? 20% లాభం వచ్చింది. 20% లాభం వచ్చింది అన్నాడు. చూడండి, 100% is equal to, జాగ్రత్తగా వినాలి, 100% అంటే కొన్న వెల 60,000 రూపాయలకు కొన్నాడు. ఇది కొన్న వెల, 100% అంటే కొన్న వెల, కాస్ట్ ప్రైస్ సిపి అనమాట. ఓకే, 20% లాభానికి అమ్మాడు అంటే 20% లాభం అంటే ఏంటి? ఈ 100కి ఇంకొక 20% అంటే ఎంత? 120% is equal to ఎంత అని అర్థం. అంతే. 20% లాభానికి అమ్మితే అమ్మిన వెల అంటే సెల్లింగ్ ప్రైస్ ఎంత అన్నాడు. ఇప్పుడు ఇది ఇంటూ ఇది చూడండి, 120 ఇంటూ 60,000 డివైడెడ్ బై 100, 0 0 క్యాన్సిల్ చేసేయండి. చేసేస్తే 12 72,000. సో 72,000 అమ్మిన వెల.
ఇదే సెల్లింగ్ ప్రైస్. ఓకే, 72,000 రూపాయలకి అమ్మారనమాట. ఓకేనా? షార్ట్ కట్ మెథడ్లో ఇలా చేయటం నేర్చుకుందాం. ఓకే, నెక్స్ట్ ఎయిత్ ప్రాబ్లం చూడండి. నెక్స్ట్ ఎయిత్ ప్రాబ్లంలో ఒక వ్యాపారి ఒక వస్తువును 80,000 రూపాయలకు కొని అంటే కొన్న వెల, అమ్మగా 20% నష్టం వచ్చినది, అయినా అమ్మిన వెల ఎంత అన్నాడు. చూడండి, ఎప్పుడూ కూడాను కొన్న వెల అనేది 100% గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు ఒక వ్యాపారి ఒక వస్తువును కొన్న వెల అంటే cost price, 100% is equal to ఎంత? 80,000 రూపాయలకి కొన్నాడు. కొనేసి అమ్మితే 20% నష్టం వచ్చింది. 20% నష్టం వచ్చింది అంటే అమ్మిన వెల. చూడండి, అమ్మిన వెల 20% నష్టం అంటే 100లో నుంచి 20 తీసివేయండి, that is equal 80% is equal ఎంత అని అర్థం. ఇదే అమ్మిన వెల. 80% ఎందుకు? 20% నష్టం వచ్చింది, 20% నష్టం వచ్చింది కాబట్టి 80% is equal ఎంత? చూడండి, 80 into 80,000 divided by 100. Okay, 2 zeros 2 zeros cancel చేసేయండి. చూడండి, 8 8 64,000. సో 64,000 అమ్మిన వెల అంటే సెల్లింగ్ ప్రైస్. 64,000కి అమ్మితే అతనికి 20% నష్టం వచ్చింది. ఓకే, ఆన్సర్ is 64,000. Next ninth problem చూడండి. ఒక వ్యాపారి ఒక వస్తువును 8,400 రూపాయలకు అమ్మగా, అంటే అమ్మిన వెల ఇచ్చాడు, ఇక్కడ సెల్లింగ్ ప్రైస్ ఇచ్చాడు, 20% లాభం వచ్చినది, అయినా ఆ వస్తువు కొన్న వెల ఎంత? చూడండి ఒకసారి ఇక్కడ జాగ్రత్తగా, మనకి అమ్మిన వెల ఇచ్చాడు. మనకి అమ్మిన వెల అంటే ఏంటి? ఇప్పుడు అమ్మిన వెల అంటే సెల్లింగ్ ప్రైస్. అమ్మిన వెల ఏం ఇస్తే ఏమన్నాడు? 20% లాభం వచ్చింది అంటే 20% లాభం వచ్చిందంటే 100 plus 20 that is equal 120% is equal to 8,400 అయితే 120% 120% ఎందుకు? 20% లాభం వచ్చింది. లాభం వచ్చిందంటే కొన్న వెల మీద, కొన్న వెల ఎప్పుడు కూడాను 100%, 100% మీద 20% లాభం వచ్చిందంటే 120 is equal to 8,400 అయితే ఆ కొన్న వెల అంటే కాస్ట్ ప్రైస్, కొన్న వెల ఎంత? 100% is equal to ఎంత అని అర్థం ఇది. ఓకే, చూడండి, 100 ఇంటూ 8,400 డివైడెడ్ బై 120. ఓకే, 0 0 క్యాన్సిల్ చేయండి. 12 యొక్క 12 5 60, 12 6 72, 12 ఏళ్ళు 84 0. సో కాబట్టి కొన్న వెల is equal ఎంత? 7,000 రూపాయలు. ఓకే, ఆ వస్తువు కొన్న వెల 7,000 రూపాయలు కొని 20% లాభంతో ఎంత అమ్మాడు? 8,400 అమ్మాడు. ఓకే, ఆన్సర్ is 7,000 రూపాయలు. ఇదే మనకి కాస్ట్ ప్రైస్, కొన్న వెల, ఆ వస్తువు కొన్న వెల. నెక్స్ట్ 10th problem చూడండి.
నెక్స్ట్ 10th problem చూడండి. ఒక వ్యాపారి ఒక వస్తువును 91,000 రూపాయలకు అమ్మగా 30% నష్టం వచ్చినది. అంటే అమ్మిన వేలు ఇచ్చాడు. ఎంతకు అమ్మాడు? 30% నష్టానికి అమ్మితే కొన్న వెల ఎంత అని అడుగుతున్నాడు. చూడండి జాగ్రత్తగా, ఇక్కడ ఒక వ్యాపారి ఒక వస్తువును 91,000 రూపాయలకు అమ్మగా అంటే అమ్మిన వెల, అమ్మిన వెల అంటే సెల్లింగ్ ప్రైస్. సెల్లింగ్ ప్రైస్ అంటే ఏం చేశాడు? ఎంతకు అమ్మాడు? 30% నష్టానికి అమ్మాడు. చూడండి, 30% నష్టము అంటే 100 - 30 that is equal 70%. 70% is equal to 91,000. అర్థమైందా? ఎందుకని నష్టానికి అమ్మాడు. నష్టంకి అమ్మినప్పుడు కొన్న వేల 100లో నుంచి ఆ నష్టాన్ని తీసివేయాలి. తీసివేస్తే ఎంత? 70. 70% is equal to 91,000 అయితే ఆ వస్తువు కొన్న వెల చూడండి, కొన్న వెల అంటే కాస్ట్ ప్రైస్, కొన్న వెల అంటే 100% is equal to ఎంత? ఓకే, 100% is equal ఎంత అని అర్థం. అప్పుడు ఏమవుద్ది? 100 ఇంటూ 100 ఇంటూ 91,000 డివైడెడ్ బై 70. 7 ఇక్కడ చూడండి, ఇక్కడ 7 1 7, 7 3 21 0 0. సో ఎంత వచ్చింది ఇప్పుడు మనకు చూడండి, ఇక్కడ కొన్న వేల 4 సున్నాలు రావాలి. 1 2 3 4. 1,30,000కు కొని, 1,30,000 రూపాయలకు కొని 91,000కు అమ్మటం జరిగినది. అప్పుడు అతనికి 30% నష్టం వచ్చింది. సో ఆన్సర్ is 1,30,000. So answer is 1,30,000. Okay, అలాగే ఇప్పుడు మనకి ఇక్కడ ప్రాఫిట్ అండ్ లాస్లో పార్ట్ 2 వీడియోలో మనం 10 ప్రాబ్లమ్స్ చెప్పుకుందాం. పార్ట్ 3లో నెక్స్ట్ ఇంకొక 5 ప్రాబ్లమ్స్ చెప్తాను. మీ అందరూ కూడా ఫాలోఅప్ చేయండి. మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా మన వీడియోలు పంపించండి. షార్ట్ కట్ మెథడ్లు అన్నీ కూడా నేను ప్రాఫిట్ అండ్ లాస్ లాభ నష్టాలు చాప్టర్లో ఇంగ్లీషు తెలుగు రెండు రాస్తాను. మీకు ఇంకా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉంటే మన వీడియోస్ పంపించండి. సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇట్లు మీ ప్రకాష్ అన్న.